ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. తన తల్లికి డెబ్బై ఏళ్లు ముసలివాడినిచ్చి పెళ్లి చేసిన కొడుకు గురించి మీకు తెలుసా? కేరళలో నిత్య అనే మహిళ తన కొడుకు శ్రీధర్తో కలిసి జీవించేది. ఒకరోజు శ్రీధర్ తన పాత బీరువాని శుభ్రం చేస్తున్నప్పుడు బీరువా అడుగున ఒక రహస్య అర ఉంది. అందులో ఒక మసిపట్టిన కాగితం కనిపించింది. ఎందుకు పనికిరాదని పారేద్దామనుకుంటే ఆ కాగితంలో కొన్ని అక్షరాలు అతని కంటపడ్డాయి. ఆ కాగితాన్ని తెరిచి చదివాడు. అందులో ఇలా రాసి ఉంది: నిత్య, నేను ఎంతో ప్రయత్నించాను, కానీ మా అన్నలు ఒప్పుకోలేదు. నువ్వు నన్ను ఇష్టపడింది నిజమైతే వచ్చే పౌర్ణమి రోజు తోటలో కలుద్దాం. నువ్వు వచ్చే వరకు అక్కడే ఎదురుచూస్తూ ఉంటాను. ఇట్లు నీ రాజా అని రాసి ఉంది. అది చూసిన శ్రీధర్కి ఏమీ అర్థం కాలేదు. వెంటనే వెళ్ళి తన తల్లికి ఆ ఉత్తరం చూపించి ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడామె, నీకు సంబంధం లేని విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు అని కొడుకును మందలించింది. కానీ ఆ కొడుకు, నువ్వు చెప్పే వరకు నిన్ను వదిలేదే లేదు అని పట్టుపట్టడంతో అప్పుడు తల్లి చెమ్మగిల్లిన కళ్ళతో, అతని పేరు రాజా, పెయింటింగ్ చాలా బాగా వేస్తాడు, మేమిద్దరం ఇష్టపడ్డాం, పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, కానీ పెద్దవాళ్ళు అంగీకరించకపోవడంతో మా పెళ్లి జరగలేదు. ఆ తర్వాత నన్ను మీ నాన్నగారికిచ్చి పెళ్లి చేశారు. కానీ ఈ ఉత్తరం జీవితకాలం ఆలస్యంగా వచ్చింది అని చెప్పింది. వెంటనే శ్రీధర్ ఇంకో కాగితాన్ని చూపించి, ఇదేంటమ్మా అని అడిగాడు. వెంటనే అతని తల్లి కంగారు పడుతూ, ఇదెక్కడ దొరికింది, ఇవన్నీ ఎందుకు తీస్తున్నావు, నీకు బుద్ధుందా లేదా అంటూ కాగితాన్ని లాక్కోబోయింది. శ్రీధర్ కన్నీరు పెడుతూ, నాకు నిజం చెప్పమ్మా అంటూ ఏడుస్తూ అడుగుతాడు. అప్పుడు అతని తల్లి, వివాహం జరిగిన తరువాత నిజం తెలుసుకున్న నా భర్త, నువ్వు ఇష్టపడిన అతని దగ్గరికి నువ్వు ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు, నేను మనస్ఫూర్తిగా నిన్ను నా భార్యగా స్వీకరించలేను, కానీ సమాజం దృష్టిలో నీకు భర్తగా వ్యవహరిస్తాను, నా భార్యగా నీకు అన్ని సదుపాయాలు కల్పిస్తాను, కానీ నేను రెండో వివాహం చేసుకోవడానికి నీ అనుమతి కావాలి అని నా అనుమతి తీసుకుని తను రెండో వివాహం చేసుకున్నాడు. ఈ ఇంట్లో నా ఒంటరి జీవితాన్ని పోగొట్టుకోవడానికి అనాథాశ్రమం నుంచి నిన్ను తెచ్చుకుని పెంచుకుంటున్నాను, కానీ నువ్వు ఎప్పటికీ నా కొడుకువే అంటూ ఏడుస్తున్న తన తల్లిని చూసి క్షమించమని పాదాలు పట్టుకున్నాడు. తరువాత వెంటనే తేరుకుని, అమ్మా, ఇక వేచి చూసింది చాలు, మనం మీ ఊరు వెళదామని చెప్పి తన తల్లిని తీసుకుని రామాపురం వచ్చాడు. ఆ ఊరు వచ్చి నెల రోజులు కావస్తున్నా రాజా అనే వ్యక్తి ఆచూకీ దొరకలేదు. ఒకరోజు సముద్ర తీరంలో ఉండగా ఒక వ్యక్తి గోడపైన అందమైన అమ్మాయి చిత్రపటాన్ని గీస్తున్నాడు. అది చూసి ఆశ్చర్యపోయాడు శ్రీధర్. అది తన తల్లి చిత్రపటమే. వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, మీరు రాజానా అని అడిగాడు. అప్పుడు అక్కడే ఉన్న వేరొక వ్యక్తి, ఇతడు పిచ్చోడు సార్, ఎప్పుడూ వేసిన బొమ్మే వేస్తూ ఉంటాడు, వీడికి నా అనేవాళ్ళు ఎవరూ లేరు, రోడ్డు మీద తిరుగుతూ ఇక్కడే పడుకుంటాడు అని చెప్పడంతో శ్రీధర్ గుండె తరుక్కుపోయింది. నిస్వార్థమైన ప్రేమ ఎలా ఉంటుందా అని అతనికి అప్పుడు అర్థమైంది. జరిగినదంతా అతనికి చెప్పి, మీకోసం మీరు ప్రేమించిన నిత్య ఇప్పటికీ మిమ్మల్ని ఆరాధిస్తుంది అని చెప్పి ఇద్దరినీ ఒకటి చేస్తాడు. కానీ అప్పుడే శ్రీధర్ మనసులో, ఒకవేళ అతను రాసిన ఉత్తరం కొంచెం ముందుగా వచ్చి ఉండి ఉంటే అప్పుడు నా జీవితం ఎలా ఉండేదో అంటూ ఆలోచించుకుంటూ వెళ్ళిపోయాడు. నిజమే కదా, విధి ఇద్దరు ప్రేమికులను విడదీసింది, ఒక అనాథకు జీవితం ఇచ్చింది. కానీ ఆ అనాథే ఇద్దరు ప్రేమికులను కలుపుతాడని విధి ఊహించలేకపోయింది. ఎందుకంటే విధిని కూడా ఎదిరించగలిగే శక్తి కేవలం స్వచ్ఛమైన ప్రేమకే ఉంటుంది. శ్రీమాత్రే నమః.